tet అండ్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారందరి కోసం మన ఛానల్లో కంటెంట్ అందుబాటులో ఉంచడం జరిగింది. అందరికీ ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. అన్ని వర్గాల వారికి, అంటే ఎస్ఏ, ఎస్జిటి వారికి, రెండు రాష్ట్రాల వారికి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. మీకు చాలా యూజ్ అవుతుంది, మీకు చాలా సపోర్ట్గా కూడా ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి, నేను రిప్లై ఇస్తాను. ఈరోజు వచ్చేసి జనరల్ నాలెడ్జ్కి సంబంధించింది, బయాలజీకి సంబంధించింది. నూనె గింజలు శాస్త్రీయ నామాల గురించి మనం తెలుసుకుందాం. నూనెనిచ్చే కుటుంబాలు వచ్చేసి పామే, యుఫర్బియేసి, ఆస్ట్రేసి. ఈ కుటుంబాలు నూనెలనిచ్చే కుటుంబాలు. వీటి మొక్కలు నూనెలను ఇస్తాయి. వేరుశనగ, దీని శాస్త్రీయ నామం వచ్చేసి అరాకిస్ హైపోజియా. ఇందులో కొవ్వులు, ప్రోటీన్లు, ఏబి విటమిన్స్ ఉంటాయి వీటి యొక్క నూనెలలో. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి, కోకస్ న్యూసిఫెరా. దీని అంకురచ్ఛదంలో కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. ఓకే, కొబ్బరి శాస్త్రీయ నామం కోకస్ న్యూసిఫెరా. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు, సెసామం ఇండికం. నెక్స్ట్ వచ్చేసి ఆవ, బ్రాసికా నైగ్రా. నెక్స్ట్ వచ్చేసి పామ్, యుల్లిసిస్ గైనన్సిస్. నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్, ప్రొద్దుతిరుగుడు. శాస్త్రీయ నామం వచ్చేసి హీలియాంథస్ ఆన్యువస్. ఇందులో ఎక్కువ శాతం పాలిఅన్సాచ్యురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు ఉండటం వల్ల రక్తనాళాల్లో కొవ్వు చేరదు, గుండెకు సంబంధించినటువంటి రోగాలు రాకుండా నివారిస్తుంది ఈ సన్ఫ్లవర్ ఆయిల్లో. నెక్స్ట్ వచ్చేసి సువాసన నూనెలు, లావెండర్, నిమ్మ, కర్పూర తైలము, వేప నూనె. వేప గింజల నుండి తీసిన నూనెను సూక్ష్మజీవి నాశకముగా ఉపయోగిస్తారు. ఓకే, ఇవే చూడండి ఒకసారి. మొత్తం ఇక్కడ 6 ఉన్నాయి. వేరుశనగ, కొబ్బరి, నువ్వులు, ఆవ, పాము, సన్ఫ్లవర్. ఇక్కడ వచ్చేసి సువాసన నూనెలు వచ్చేసి లావెండర్, నిమ్మ, కర్పూర తైలము, వేప నూనె గురించి ఇవ్వడం జరిగింది. మీకు చాలా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా మీరు నోట్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఉపయోగకరమైన వీడియోస్ మీకు కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచండి. కొత్తగా చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా వీలైతే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.